నేటి తరం కరుడుగట్టిన నియంతల గురించి చెప్పుకోవాలంటే మరో నేత తప్పకుండా గుర్తుకొస్తారు. ఆయన మరెవరో కాదు, ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ క్షిపణి ప్రయోగాలతో కేరింతలు కొడుతుండే ఉత్తర కొరియా ఉత్తర కుమారుడు కిమ్ జోంగ్ ఉన్. ఆయన ఉండుండి ప్రత్యక్షమవుతారు. అమెరికాను గాబరా పెట్టే ప్రకటనలు చేస్తుంటారు. ఈలోగా ఓ 2-3 క్షిపణులను ప్రయోగిస్తాడు. ఆ తర్వాత మాయమైపోతారు. అయితే ఆయన ఈ మధ్య రోజు వార్తల్లో కనిపిస్తున్నారు. ఇంతకీ ఏ విషయంలో కనిపిస్తున్నారు? అదే ఇప్పుడు చూద్దాం.
నిన్న ఉత్తర కొరియా పలు షార్ట్ రేంజ్ బాలిస్టిక్ మిసైళ్లను పరీక్షించి సంచలనం సృష్టించింది. తూర్పు సముద్రంలోకి వాటిని రిలీజ్ చేసింది. అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ దక్షిణ కొరియాలో పర్యటిస్తున్న సమయంలో north korea ఈ క్షిపణులను ప్రయోగించినట్లు సమాచారం. 2 నెలల తర్వాత తొలిసారి ఉత్తర కొరియా బాలిస్టిక్ క్షిపణులను పరీక్షించడంతో ఆ ప్రాంతంలో కలకలం రేగింది. ఉదయం 7:44 నుంచి 8:22 మధ్య ఫైరింగ్ జరిగినట్లు South Korea joint chief of staff పేర్కొన్నారు. ఆ missile సుమారు 300 కిలోమీటర్ల దూరం ప్రయాణించాయి. ఆ తర్వాత అవి తూర్పు సముద్రంలో ల్యాండ్ అయినట్లు చెబుతున్నారు. KN-24 solid fuel ballistic missile అది దాదాపు 410 కిలోమీటర్ల దూరం ప్రయాణించినట్లు తెలుస్తోంది. ఆ missile దాదాపు 500 కేజీల బరువున్న పేలోడ్ను మోసుకెళ్లగలదని పేర్కొన్నారు. స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణుల పరీక్షల్ని ఉత్తర కొరియా సోమవారం పెద్ద ఎత్తున పునరుద్ధరించింది. తూర్పు ప్రాంతంలోని తమ జలాల్లోకి వీటిని పరీక్షించింది. ఇవన్నీ తమ ప్రత్యేక ఆర్థిక మండలి వెలుపల పడ్డాయని, ఎలాంటి నష్టం కలగలేదని జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా తెలిపారు. అయితే north korea నిర్వహించిన missile పరీక్షలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ పరీక్షలు శాంతికి ముప్పు అని, ఐరాస భద్రతా మండలి తీర్మానాల ఉల్లంఘన కిందికి వస్తాయని పేర్కొన్నారు. ఈ పరీక్షల్ని అమెరికా సైతం ఖండించింది. దక్షిణ కొరియా అమెరికా సంయుక్త సైనిక విన్యాసాలు ముగిసిన కొన్ని రోజులకు ఉత్తర కొరియా ఈ పరీక్షలకు ఉపక్రమించడం గమనించాల్సిన విషయంగా నిపుణులు చెబుతున్నారు. ఆ రెండు దేశాల సైనిక విన్యాసాలను దురాక్రమణకు రిహార్సల్గా ఉత్తర కొరియా ఆరోపిస్తోంది. భవిష్యత్తులో తాము ఎదుర్కొనే దౌత్యంలో సానుకూలతను పెంచుకునేందుకు నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలకు ముందుగా ఉత్తర కొరియా క్షిపణి పరీక్షలను, యుద్ధం తరహా యత్నాలను ముమ్మరం చేయనుందని విశ్లేషకులు జోస్యం చెప్పారు. ఇదిలా ఉంటే రష్యాకు 7,000 కంటైనర్లలో యుద్ధ సామాగ్రి తరలించింది ఉత్తర కొరియా. ఉక్రెయిన్పై యుద్ధానికి మద్దతుగా రష్యాకు గత ఏడాది నుంచి ఉత్తర కొరియా దాదాపు 7,000 కంటైనర్ల యుద్ధ సామాగ్రిని సరఫరా చేసిందని దక్షిణ కొరియా రక్షణ శాఖ మంత్రి షిన్వాన్ సిక్ వెల్లడించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి క్షిపణి ప్రయోగాలను ఉత్తర కొరియా పెంచిందని, దౌత్యపరమైన వెలివేత నుంచి బయటపడడానికి మాస్కోతో ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ ఒప్పందం కుదుర్చుకున్నారని సోమవారం విలేకరులకు చెప్పారు.
ఉక్రెయిన్ యుద్ధానికి ఆజ్యం పోయడానికి మాస్కోకు ఉత్తర కొరియా కొన్ని నెలల నుంచి క్షిపణులు, ఫిరంగులు, ఇతర సైనిక సామగ్రిని అందిస్తోందని గత సెప్టెంబర్లో పుతిన్ కిమ్ మధ్య సమావేశం జరిగిన తర్వాత ఈ సరఫరాలు పెరిగాయని తెలిపారు. మరోవైపు ఉత్తర కొరియా తీవ్రమైన ఆహార సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. దీర్ఘకాలిక ఆహార కొరత ఆ దేశానికి కొత్తేమీ కాదు. కానీ ఇటీవలి సంవత్సరాల్లో విధించిన సరిహద్దు నియంత్రణలు, దుర్భర వాతావరణ పరిస్థితులు, ఆంక్షలు అక్కడి పరిస్థితిని మరింత దిగజార్చాయి. వ్యవసాయ విధానంలో చేయాల్సిన ఆవశ్యకత మార్పుల గురించి చర్చించడం ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తోంది. ప్రపంచంలోనే అత్యంత పేద దేశాల్లో ఉత్తర కొరియా కూడా ఒకటి. 2015లో ఉత్తర కొరియా స్థూల దేశీయోత్పత్తి సుమారు $1700గా సిఐఏ వరల్డ్ ఫ్యాక్ట్ బుక్ అంచనా వేసింది. కానీ ఇటీవల ఇది మరింత తక్కువైనట్లు సమాచారం. పారదర్శకత లేని ఉత్తర కొరియా ఆర్థిక వ్యవస్థను బట్టి చూస్తే వాస్తవ పరిస్థితులు మరింత స్పష్టంగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. గతంలో కరోనా విషయంలో ఉత్తర కొరియా సుప్రీం లీడర్ కిమ్ అమలు చేసిన కఠినమైన సరిహద్దు ఆంక్షల కారణంగా దేశంలో అసలు పరిస్థితులు ఎలా ఉన్నాయో తనిఖీ చేసే అవకాశం బయటి వారికి లభించలేదు. ఈ చర్యలు ఉత్తర కొరియా వెలుపల ఉన్న సంస్థలు సంక్షోభ సమయాల్లో సహాయం పంపడానికి వీలు కలిగించలేదు. ఉత్తర కొరియాకు అంతర్జాతీయ సమాజం నుంచి లభించే మానవతా సహాయం కూడా గణనీయంగా తగ్గింది. ఉత్తర కొరియా ఎక్కువ భాగం మిలిటరీ కోసం ఖర్చు చేస్తోంది. ఫిబ్రవరి నెల ప్రారంభంలో తాజా క్షిపణి లాంచర్లను ఉత్తర కొరియా ప్రదర్శించింది. తమ మిలిటరీ పరాక్రమాన్ని ప్రదర్శించడం కేవలం ప్రచారం కోసమేనని, అందుకోసం తన వనరులన్నింటినీ వినియోగిస్తుందని అంటున్నారు విశ్లేషకులు.
ఇది ఇవాల్టి ఇది నిజం. మళ్ళీ రేపటి ఇది నిజంలో మళ్ళీ కలుసుకుందాం. అంటే దాన్ని కీప్ వాచింగ్ inews. మీతోనే మీ వెంటే.